Hi friends, welcome to Laxmikala world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ అండి, నా ఛానల్కి ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మా ఇంట్లో బతుకమ్మ సంబరాలు, బతుకమ్మను తయారు చేస్తున్నాను. బతుకమ్మ రెడీ అయిపోయిందండి. బతుకమ్మను ఆడడానికి తీసుకెళ్తున్నాము. రెడీ అయ్యి మా పిల్లలు పట్టుకుంటున్నారు, మా అమ్మాయి, మా మనవరాలు. మాతో పాటు మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా బతుకమ్మను తీసుకొని ఐశ్వర్య సాయి టెంపుల్, మాది నకిరేకల్ గుళ్ళో ఆడదాము అందరము. చాలా చాలా బాగుంటుంది. తెలంగాణ బతుకమ్మ సంబరాలు అంటేనే హైలైట్ మనది. బతుకమ్మకు నీళ్ళు ఆరబోసుకొని దండం పెట్టుకొని తీసుకొని వెళ్తాము. ఫుల్ వర్షం వచ్చిందండి, అసలు బతుకమ్మ అందుకే చీకటైపోయింది. బతుకమ్మను తీసుకొని వెళ్ళడానికి లేట్ అయ్యింది. బతుకమ్మను తయారు చేసి ఇంట్లో పెట్టగానే వానదేవుడు చాలా స్పీడ్గా వచ్చేసాడు. మా ఇంట్లో వాళ్ళు అందరం కలిసి వెళ్తున్నాము బతుకమ్మ ఆడడానికి. ఇదే అండి మా ఇల్లు. వచ్చేసామండి. శ్రీ షిరిడి సాయి ఐశ్వర్య సాయి సంస్థాన్ ట్రస్ట్. వర్షం వల్ల గుడి లోపలనే కళ్యాణ మండపం ఉందండి, అందులో ఆడారు. టెంపుల్ చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఇది కళ్యాణ మండపం అండి. కళ్యాణ మండపం లోపల బతుకమ్మను ఆడతారు. ఆడడానికి రెడీ అవుతున్నారు. స్టార్ట్ అయిపోయిందండి. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్ వేయండి.
పల్లెల్లో బతుకమ్మ నాగమల్లెలో పువ్వాయి పూసింది తీగ మల్లెలో.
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 పల్లెల్లో బతుకమ్మ పువ్వాయి పూసింది.
నాగమల్లెలో తీగ మల్లెలో నాగమల్లెలో తీగ మల్లెలో.
పల్లెల్లో బతుకమ్మ పువ్వాయి పూసింది. పల్లెల్లో బతుకమ్మ నాగమల్లెలో పువ్వాయి పూసింది తీగ మల్లెలో.
పల్లెల్లో బతుకమ్మ నాగమల్లెలో పువ్వాయి పూసింది తీగ మల్లెలో.
పట్నంలో బతుకమ్మ నాగమల్లెలో పండుగ చేసింది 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 తీగ మల్లెలో.
పట్నంలో బతుకమ్మ పండుగ చేసింది.
నాగమల్లెలో తీగ మల్లెలో నాగమల్లెలో తీగ మల్లెలో.
పట్నంలో బతుకమ్మ పండుగ చేసింది. పట్నంలో బతుకమ్మ నాగమల్లెలో పండుగ చేసింది తీగ మల్లెలో.
పట్నంలో బతుకమ్మ నాగమల్లెలో పండుగ చేసింది తీగ మల్లెలో.
బాదల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో.
బాధల్లో బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో.
బాదల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో.
బాధల్లో బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో.
బాదల్ల బతుకమ్మ బంధువై నిలిచింది.
నాగమల్లెలో తీగ మల్లెలో నాగమల్లెలో తీగ మల్లెలో.
బాదల్ల బతుకమ్మ బంధువై నిలిచింది. బాదల్ల బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో.
బాధల్లో బతుకమ్మ నాగమల్లెలో బంధువై నిలిచింది తీగ మల్లెలో.
కష్టాల్లో బతుకమ్మ నాగమల్లెలో కన్నీరు తుడిచింది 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 తీగ మల్లెలో.
కష్టాల్లో బతుకమ్మ కన్నీరు తుడిచింది.
నాగమల్లెలో తీగ మల్లెలో నాగమల్లెలో తీగ మల్లెలో.
కష్టాల్లో బతుకమ్మ కన్నీరు తుడిచింది. కష్టాల్లో బతుకమ్మ నాగమల్లెలో కన్నీరు తుడిచింది తీగ మల్లెలో.
కష్టాల్లో బతుకమ్మ నాగమల్లెలో కన్నీరు తుడిచింది తీగ మల్లెలో.
తంగేడు పువ్వుల్లో నాగమల్లెలో తల్లి నిన్ను గొల్దుము తీగ మల్లెలో.
తంగేడు పువ్వుల్లో నాగమల్లెలో తల్లిని కొల్తుము తీగ మల్లెలో.
తంగేడు పువ్వుల్లో నాగమల్లెలో తల్లి నిన్ను గొల్దుము తీగ మల్లెలో.
తంగేడు పువ్వుల్లో నాగమల్లెలో తల్లిని కొల్తుము తీగ మల్లెలో.
తంగేడు పువ్వుల్లో తల్లిని గొల్దుము.
నాగమల్లెలో తీగ మల్లెలో నాగమల్లెలో తీగ మల్లెలో.
తంగేడు పువ్వుల్లో తల్లిని గొల్దుము. తంగేడు పువ్వుల నాగమల్లెలో తల్లి నిన్ను గొల్దుము తీగ మల్లెలో.
తంగేడు పువ్వుల్లో నాగమల్లెలో తల్లి నిన్ను గొల్దుము తీగ మల్లెలో.
తంగేడు పువ్వుల్ల నాగమల్లెలో తల్లి నిన్ను గొల్దుము తీగ మల్లెలో.
తంగేడు పువ్వుల నాగమల్లెలో తల్లి నిన్ను గొల్దుము తీగ మల్లెలో.
తంగేడు పువ్వుల్ల నాగమల్లెలో తల్లి నిన్ను గొల్దుము తీగ మల్లెలో.
తంగేడు పువ్వుల నాగమల్లెలో తల్లి నిన్ను గొల్దుము తీగ మల్లెలో.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ.
భారతీదేవి why బ్రహ్మకిల్లాలివై,
భారతీదేవి why బ్రహ్మకిల్లాలివై,
పార్వతీదేవి why పరమేశురానివై,
పార్వతీదేవి why పరమేశ్వరానివై,
పరగ శ్రీ లక్ష్మి వయ్యి గౌరమ్మ భార్య వైతివి హరికిని గౌరమ్మ.
పరగ శ్రీ లక్ష్మి why Gauramma భార్య వైతివి హరికిని గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై.